Biggboss season nine house లైవ్లో ప్రజెంట్ కంటెస్టెంట్స్ ఖాళీగా ఉండడం వల్ల రీతు అలానే తనుజ ఇద్దరు కూడా షాకింగ్ ఆట ఆడదాము, ముట్టుకోగానే కరెంట్ షాక్ తగిలినట్టుగా నిలబడాలి అనే టాస్క్ ఆడదామంటే ఇమ్మాన్యుయల్ చెప్తాడు, అది ఏం బాగోదు, ఫుల్ బోరింగ్ ఉంటుంది, కాబట్టి కబడ్డీ ఆడదామని అంటారు. ఇక సరే అని అందరూ గార్డెన్ ఏరియాకి వచ్చి కబడ్డీ ఆడడానికి డిసైడ్ అవుతారు. ఇక ఇమ్మాన్యుయల్ అంటాడు, అందరూ కబడ్డీ కబడ్డీ అని కూత కాకుండా ఏదైనా ఫన్నీగా కూత అంటూ ఉండాలి అని ఇక హౌస్లో కంటెస్టెంట్స్ అందరికీ చెప్తాడు. ఇక ఇమ్మాన్యుయల్ చెప్పినట్టుగానే అందరూ ఓకే చెప్తారు. ఇక ఫస్ట్ గర్ల్స్ టీమ్ సెపరేట్గా, బాయ్స్ టీమ్ సెపరేట్గా ఉంటారనమాట. సో బాయ్స్ మొత్తం ఎనిమిది మంది ఉంటే గర్ల్స్ ఆరుగురు ఉంటారు. అయినా సరే పర్వాలేదు మేము ఆడతాం అని గర్ల్స్ వాళ్ళ సత్తా చూపించడానికి బాగానే సిద్ధమైపోయారు. కాకపోతే కబడ్డీ పూర్తి అవ్వకముందే వర్షం రావడం వల్ల వాళ్ళ కబడ్డీ ఆటకి బ్రేక్ పడిందని చెప్పాలి. అయితే ఫస్ట్ శ్రీజ వెళ్తుంది, శ్రీజ అవుట్ అయిపోతుంది. ఆ తర్వాత మాధురి వెళ్తుంది, మాధురి కూతని కూత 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 అనుకుని వెళ్తుంది అనమాట. రాముని లాక్కొని వస్తుంది. సో రాము అవుట్ అయిపోతాడు, శ్రీజ అవుట్ అయిపోతుంది. ఆ తర్వాత ఎవరు సుమన్ శెట్టి గారు వెళ్తారనమాట అమ్మాయిల్ని పట్టుకోవడానికి. నన్ను ముట్టుకుంటే ఊ అంటే ముద్దు పెట్టేస్తా, నన్ను ముట్టుకొని ఊ అంటే ముద్దు పెట్టేస్తా అని కూతతో వెళ్తాడనమాట. ఫుల్ హైలైట్ ఆయన చెప్పే విధానం, ఆయన వాయిస్ ఓవర్ కొంచెం ఎలా ఉంటుందో తెలుసు కదా, చాలా స్వీట్ స్వీట్ క్యూట్ క్యూట్గా అనిపిస్తుంటుంది. ఆయన అలా చెప్తూ ఉంటే ఇంక నిజాలన్నీ బయట పెట్టేస్తున్నావు సుమన్ అన్న అని ఇమ్మాన్యుయల్ ఫన్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ తర్వాత ఇక ఎవరు దివ్య వచ్చేసి బాయ్స్ని పట్టుకోవడానికి వెళ్తుంది. నన్ను పట్టుకుంటే నేను గరిటె పెట్టి కొడతా, నన్ను పట్టుకుంటే గరిటె పెట్టి కొడతా అని చెప్పి ఇక దివ్య తన వేలో కూతని స్టార్ట్ చేసింది. ఇంతలో వర్షం రావడంతో ఇమ్మాన్యుయల్ ఆ ఆటకి బ్రేక్ ఇచ్చేస్తాడనమాట. ఊ అంటే ముద్దు పెట్టేస్తా అనేది మాత్రం సుమన్ శెట్టి గారిది ఈ వారం హైలైట్గా మారుతుంది. ఖచ్చితంగా నాగార్జున గారు వీకెండ్ ఎపిసోడ్లో దీనికోసం అయితే మాట్లాడతారు, ఏం సుమన్గా సుమన్ నీకు మనసులో ఉన్నది బయట పెట్టేసావా మాట అని చెప్పి. మరి ఆ ఊ అంటే ముద్దు పెట్టేస్తా అని ఎవరిని ఉద్దేశించి అన్నారో సుమన్ శెట్టి గారు తెలియదు కానీ సూపర్బ్ క్రేజీ అనమాట లైవ్లో. మరి సుమన్ శెట్టి గారి ఆట మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది అన్నది ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి.